గొరిగే Mahesh లారీ మూడు నెలల క్రితం దొంగతనానికి గురైంది. లారీకి ఇన్సూరెన్స్ ఉన్నప్పటికీ క్లెయిమ్ విషయంలో కంపెనీ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ దాటవేస్తున్నారని Mahesh ఆవేదన వ్యక్తం చేశాడు. దీంతో విసిగిపోయిన బాధితుడు ఇన్సూరెన్స్ కంపెనీ కార్యాలయం ఎదుట పెట్రోల్ బాటిల్తో నిరసన తెలిపాడు. తన జీవనోపాధిగా తనకున్న లారీ చోరీకి గురవడంపై InsuranceClaim కాకపోవడంతో కుటుంబ పోషణ ఇప్పుడు ప్రశ్నార్థకమైందని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు.
దొంగలు ఎత్తుకపోయారు. దానికి ఇన్సూరెన్స్ ఉంది. ఇంతవరకు లారీ దొరకలే. వీళ్ళని అడిగితేనేమో ఇన్సూరెన్స్ రాదు, నువ్వు నో పార్కింగ్లో పెట్టినావు, ఇన్సూరెన్స్ నీకు వర్తించదు అని చెప్తుర్రు. నేను నో పార్కింగ్లో పెట్టలేదు. మా ఇంటి ఆవరణలో ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న ఏది నయారా పెట్రోల్ బంకులో పెట్టిన. సీసీ ఫుటేజ్లు ఉంటాయనే ఉద్దేశంతో, సేఫ్టీ ఉంటుందనే ఉద్దేశంతో నేను బంకులో పెట్టిన. ఏడ రోడ్డు మీద పడితే ఆడ ఈడ పడితే నేను ఏడ పెట్టలే, బంకులో నుండి పోయింది. నేను ఇన్సూరెన్స్ ఉన్నది, ఇన్సూరెన్స్ వాళ్ళని అడిగితే ఇన్సూరెన్స్ రాదంటారు. మాకు వేరే ఏం లేదు, నేను లారీ మీదనే ఆధారపడి ఉన్నా. ఇప్పుడు నా జీవితం లారీ లేదు, ఏం లేదు. మా భార్య పిల్లలను చాదడం కూడా ఇబ్బంది అవుతుంది. ఈ ఇన్సూరెన్స్ వీళ్ళని అడిగితే ఇన్సూరెన్స్ రాదంటారు. చోళ మేనేజ్ ఈ చోళ ఆఫీస్ కాడికి వచ్చి మేనేజర్ని అడిగితే మేనేజర్ ఉంటలేడు. రోజు ఫోన్ చేసినప్పుడు ఒక రోజు ఏమో హాస్పిటల్లో ఉన్నా అంటుండు, ఒక రోజు పెళ్లి పోయినా అంటుండు, ఒక రోజు లీవ్లో ఉన్నా అంటుండు, ఏం స్పందిస్తలేడు. కాకుండా నువ్వు నాకు కట్టినవా, నేను అప్పుడు లేను కదా, నువ్వు బ్రాంచ్లు ఎవరు కట్టినవో వాళ్ళని అడుగు, నీ దగ్గర ఎవరు తీసుకురో వాళ్ళే చేస్తారు. మళ్ళీ నీ దగ్గర తీసుకున్న వాళ్ళు వాళ్ళు కమిషన్ తీసుకుంటారు, వాళ్ళనే పోయి అడుగు అంటారు. మరి అలాంటప్పుడు ఈయన మేనేజర్ ఉంటే ఎందుకు వాళ్ళని అడిగినాక నేను కట్టినప్పుడు ఈయన మేనేజర్ లేడంట సార్, వేరే టైం ఉన్నాడంట, నువ్వు వాళ్ళని.